ఎంత ముందుగా మనం ప్రిపేర్ అయినాను, లాస్ట్ మినిట్ టైలర్ పనులు అయితే అస్సలు కంప్లీట్ అవ్వదు కదండి మనకు. బ్లౌజ్ శారీ మొత్తం రెడీ చేసుకున్నా కానీ వన్ మంత్లో ఏం డిఫరెన్స్ అయిందో నాకు తెలీదు. నా బ్లౌజెస్ మొత్తం చాలా లూజ్ అయిపోయాయి, అంత సన్నమైనా తెలీదు. కాబట్టి అవన్నీ నేను ఒక స్టిచ్ వేయించుకోవడానికి టైలర్ దగ్గరికి అయితే వచ్చాను.
ఉండేదాంతో మనము బాగా రెడీ అయ్యి బాగా కనిపించాలి అని అనుకుంటాం కదండి అమ్మాయిలకైతేను. ప్రతిసారి ఇంకా ఏ ఫంక్షన్ అయినా ఈవెంట్కైనా సలూన్కి వెళ్ళి అయితే అంతంత ఫేషియల్స్ కానీ ఇంకా గ్లోయింగ్ ట్రీట్మెంట్స్ కానీ చేయించుకోవడం అయితే అంత ఈజీ కాదు. అంత టైం కానీ ఇప్పట్లో ఎవరి దగ్గర లేదు. సో రేపు ఇంట్లో పూజకు సింపుల్గా అన్నీ నేను రెడీ చేసుకుంటూ ఉన్నాము. బట్ ఏంటి అంటేను స్కిన్ అయితేను చాలా పోయింది నాకు ఈ మధ్య. సో నేను లాస్ట్ టైం కానీ చెప్పాను. సో చాలా పింపుల్స్ మార్క్స్ మొత్తం వచ్చిందనమాట. సో ఇవన్నీ నాకు స్ట్రెస్ వల్లనే. బట్ రేపు పూజ కాస్త బాగా కనిపించాలి కదా, మంచి పట్టు చీర కట్టుకొని మొహం ఇలా మాడిపోయేలా ఉంటే బాగుండదు. కాబట్టి ఇక్కడ ఆల్ప్స్ వాళ్ళది నేను ఈ క్లే మాస్క్ అయితే నేను రెడీ చేసుకున్నాను. జస్ట్ వాటర్తో అయితే మిక్స్ చేసుకున్నాను. సో మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వదిలేసి ఫేస్ వాష్ అనమాట. సలూన్ కానీ వెళ్ళలేదు, ఏం చేయించుకోలేదు, రెగ్యులర్ థ్రెడ్డింగ్ ఒకటి అయింది అంతే అనమాట. బట్ రేపు బాగా కనిపించాలి కదా నేను, మరి మా మొత్తం శారీస్ అన్నీ రెడీ చేసుకున్నాను కాబట్టి నేను సింపుల్గా ఇంట్లోనే ఇదైతే చేసుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ అయితేను ఫేస్కి అయితే అప్లై చేసేసుకుందాము. నేను ఎప్పుడు ఏ ఈవెంట్కి వెళ్ళాలన్నా ఏ ఫంక్షన్స్ ఉన్నానో ఏదో ఒకటి కనీసం వేళ్ళకు వేలు ఖర్చు పెట్టకపోయినా ఇంట్లో ఉండేదాంతోనే ఏదో ఒకటి మొహానికి పూసుకొని ఫేస్ కాస్త గ్లోగా ఉండేలా అయితే చూసుకుంటానండి. మరి ఏంటి ప్రతిసారి చేసుకోవాలా అంటేను it is all individual interest అనమాట. నేనైతే ఉండేదాంతో బాగా కనిపించాలి అని అనుకుంటాను. కొంతమందికి పెద్దగా ఏం ఇంట్రెస్ట్ ఏం ఉండదు, సో ఎలా ఉంటే అలానే అనుకుంటారు. నాకు కనీసం ఉండేదాంతో ఒక five ten minutes time pool చేసుకొని ఏదో ఒకటి చేయాలి అనే ఇంట్రెస్ట్ అనమాట. అలా అనేసి మొహానికి పూసుకొని నేనేం ఖాళీగా ఏం కూర్చోను, ఏదో ఒక పని అయితే ఉంటుందన్నమాట. ఈరోజు యాక్చువల్గా నేను వర్కింగ్, కానీ పొద్దున్నుంచి ఇంకా ఇల్లు సర్దడము అవి ఇవి టైం అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే కాసేపు పని చేశాను అనమాట. ఇప్పుడు ఫేస్ ప్యాక్ వేసేసుకొని మిగతా పెండింగ్ పనులన్నీ నేను కొద్దిగా చూసుకుంటాను కాబట్టి సరిపోతుంది అనమాట. అండ్ రేపటికు శారీ మొత్తమును నేను ప్లీట్స్ అన్నీ పెట్టుకొని రెడీ చేసేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ పొద్దున్న అయితే టైం ఉండదు కాబట్టి ఇప్పుడు ఫేస్కి ఇవన్నీ పూసుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రా పనులన్నీ చేసేసుకుందాము అనేసి. సో టైలర్ పని అయితే అయిపోయింది, టైలర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేసాను.
సో ఇలా గ్యాప్ వదలకుండా నీట్గా బ్రష్తో వేసుకుంటే కాస్త బాగా వస్తుంది కాబట్టి నేను బ్రష్ వాడుతూ ఉన్నాను అనమాట. పెళ్ళికి ముందు నేను ఎప్పుడో అమ్మ వాళ్ళ ఇంట్లో <laughs> యూస్ చేస్తున్న బ్రష్ అదే పెట్టుకున్నాను, బాగుంది కాబట్టి ఇదే వాడుతూ ఉన్నాను అనమాట. సో అప్లికేషన్ అయితే నీట్గా ఎక్కడ ప్లేస్ ఇది వదలకుండా ఫోర్ హెడ్ ఇవన్నీ మొత్తం కవర్ చేసుకుంటే నీట్గా బాగుంటుంది. ఐబ్రోస్ పోర్షన్ మాత్రం వదిలాను అనమాట. నెక్స్ట్ ఇంకా కళ్ళ దగ్గర అంతా నీట్గా వేసేసుకుంటున్నాను. అండ్ ఎప్పట్లాగే ఏదైనా నెక్ కానీ అప్లై చేసుకుంటే ఫేస్ అండ్ నెక్ ఒకే కలర్ లాగా ఉంటుంది. ఒకటి గ్లోగా ఇంకొకటి ఏదో డల్గా అనిపించదు. సో నెక్గా నేను ఫుల్గా అప్లై చేసేసుకుంటున్నాను. ఈ మాస్క్లన్నీ మనకు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తాయి. సో మన స్కిన్ నేచర్ని బట్టి sensitive, acne prone, oily, so ఇలా మనకు ఏది సూట్ అవుతుందో ఇది జనరల్ రెగ్యులర్ స్టోర్లో కానీ మనకు దొరుకుతాయి అన్నమాట. షాపింగ్ మార్ట్స్ ఇవన్నిట్లోనూ పెట్టుంటారు ఇప్పట్లో, కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడైనా కొనుక్కునేయచ్చు, లేదా ఆన్లైన్లో కానీ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. సో అప్లికేషన్ అయితే అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ అయితే వాష్ చేసేసుకొని అయిపోయింది. నెక్స్ట్ రాత్రి పడుకునే ముందు ఫేస్ మాస్క్ అయితే వస్తుంది కదా, షీల్డ్ మాస్క్, అదైతే ఒకటి వేసుకుంటే కాస్త స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉంటుంది అనమాట మార్నింగ్. సో ఇప్పటికైతే ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. ఇన్సైడ్ నుంచిను స్కిన్ని బాగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది. బట్ ఏదైనా ఫంక్షన్స్ ఇలా అన్నప్పుడు క్విక్గా అయితేను ఒక స్కిన్ కేర్ అని చెప్పచ్చు అంతే. శారీ ఏమో మొన్న అమ్మవారి కట్టిన చీర అయితే కట్టుకుందాము అని అనుకుంటున్నాను. వరమహాలక్ష్మి పండగకు ఈ పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉన్న చీర తీసుకున్నాను కదా. పొద్దున్న ఇంకా తొందరగానే రెడీ అవ్వాలి కాబట్టి ప్లీట్స్ అన్నీ పెట్టేసి రెడీగా ఉంచుకుంటేను నాకు కాస్త టైం ఉంటుంది అనమాట. అండ్ దీనికి హెయిర్ స్టైల్ కాస్త డిఫరెంట్గా వేసుకుందాం రేపు అని అనుకుంటూ ఉన్నాను. సో హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఎక్కడో పెట్టేశాను, కనిపించడం లేదు. వెతికి వెతికి టైర్డ్ అయిపోయాను కాబట్టి ఫస్ట్ ఈ పని ముగించుకునేసి దాని తర్వాత ఇంకా వెతుకుదాము అనేసి ఫస్ట్ శారీ ప్లీట్స్ అయితే పెట్టేస్తున్నాను. సో క్విక్గా అయితేను శారీ ప్లీట్స్ రెడీ చేసేసుకుందాము. నేను యాక్చువల్గా ఫాస్ట్గానే కట్టుకుంటాను, మరి ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే ఏం అవసరం లేదు, but still on a safer side అనేసి కాబట్టి నాకు హెయిర్ అండ్ మేకప్ కాస్త టైం ఉంటుంది అనేసి ఇది చేసుకుంటూ ఉన్నాను. జనరల్గా ఇన్స్టెంట్గానే కట్టేసుకుంటాను నేను శారీ. ఇలా నైట్ ఏం ప్లీట్స్ అంతా ఏం పెట్టుకోను, because sari కట్టి బాగా అలవాటు ఉంది కాబట్టి తొందరగానే చేసుకుంటాను అనమాట. ఈరోజు ఎందుకో అనిపించింది రెడీ చేసేసుకుందాము కాబట్టి పొద్దున్నేకు కాస్త టైం స్పేర్ చేయొచ్చు అనేసి. సో ప్లీట్స్ అయితే చేసుకునేద్దాం.
ఫైనల్గా got my nails done. How's it?
ಮೊಸರು ಅಲ್ಲೇ ಕಟ್ಟೆ ಮೇಲೆ ಇಟ್ಟಿದ್ದೀನಿ.
దేవో యో నృసింహ పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే. శ్రీ సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారతి విదాదితీర్థాన్ విద్యానిధీన్ మంత్రనిధీన్ సదా పరిష్టాన్ భజే మానవ శంభురూపాన్.
ఇక్కడ పూజ స్టార్ట్ చేసి ఇంకా హోమం కంప్లీట్ అయ్యేలోపు నాకు రెడీ అయ్యి కిందకు వచ్చేంత టైం ఉంటుంది అనమాట. సో మధ్యలో ఒక వన్ అవర్ గ్యాప్ అయితే దొరుకుతుందండి. కింద అన్నీ సర్దిచ్చేసి నేను పైకి అయితే వెళ్ళి రెడీ అయ్యేసి అయితే వచ్చేసాను. సో వెంట్రుకలు అయితే ఇలా డిజైన్గా వేసుకున్నాను అనమాట. అంత పర్ఫెక్ట్గా రాలేదు కానీ నాకైతే బాగా నచ్చింది. ఏదో ఫస్ట్ టైం ట్రై చేశాను. అండ్ శారీ అండ్ బ్లౌజ్ కానీ పర్ఫెక్ట్గా కుదిరింది అనమాట. సింపుల్గా నా దగ్గర ఉన్న గోల్డ్ జ్యువెలరీనే పెట్టుకున్నాను. ఓవరాల్ లుక్ కానీ నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఆల్రెడీ హోమానికి ఇల్లు మొత్తమును మొత్తం పొగ చుట్టిపోయిందనమాట. సో కళ్ళు మొత్తం మండుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా హోమం తర్వాత Sathyanarayana Pooja అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. పూజకు నేను మా ఆయన అయితే కూర్చున్నాము.
రాధే వీర్మాయా సహ తే ద్రైవాశ్రీ దేశంగే రక్షతే వినిక్షే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ.
Sathyanarayana Pooja చేసిన తర్వాత వెంటనే నేను ప్రసాదం తీసుకోవడము చాలా ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడే పూజకి వెళ్ళినాను ప్రసాదం ఎప్పుడు తీసుకునే రావాలి అంటారు. మనకు సత్యనారాయణ స్వామి వ్రతంలో కానీ నేను ప్రసాదం తీసుకోకపోతేను ఏమవుతుంది అనేది చెప్తారనమాట. కాబట్టి అందరికీ ప్రసాదాలు అయితే పంచేసాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్
దీర్ఘాయుస్వాయ ప్రతిరథం న ఆయుః మనోరథ సంపూర్ణ సంతు దీర్ఘాయుష్యమస్తు దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధిరస్తు అని ఇచ్చిపెట్టు. దేవుడికి ಒಂದು ನಮಸ್ಕಾರ ಮಾಡಿ, ಅಪ್ಪ ಅಮ್ಮನಿಗೆ ಒಂದು ನಮಸ್ಕಾರ ಮಾಡ್ಬಿಡಿ. ಅರಂಗಿಶ.
ಇಲ್ಲ.
ಇಲ್ಲ. ದೀರ್ಘಾಯುಷ್ಯಮಸ್ತು, ಮನಸ್ಸಂಕಲ್ಪ ಸಿದ್ಧಿರಸ್ತು, ದೀರ್ಘ ಸೌಮಂಗಲ್ಯಾಭಿವೃದ್ಧಿರಸ್ತು, ಉತ್ತರೋತ್ತರಾಭಿವೃದ್ಧಿರಸ್ತು.
పూజకి ఇంకా మేమే కూర్చున్నాం కాబట్టి నేను పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. అత్త మామ, అమ్మ నాన్న, ఇంకా అత్త వాళ్ళు అందరూ వచ్చారనమాట. చిన్నత్తలు, పెద్దత్తలు, మావయ్యలు అందరూను. అందరూ కాస్త టర్న్స్లో వచ్చారు, కాస్త నిదానంగా. బట్ అయినాను ఎవరు అందరూ మిస్ మిస్ కాకుండా అందరూ వచ్చారనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇప్పుడైతే భోజనాలకైతే కిందకి వెళ్ళాలి.
ఏం లేదు, ఊరికే అట్లా.
భోజనాలు కింద రెడీ చేసాము, కింద ఇంట్లో అనమాట.
పూజ అంతా సూపర్గా అయిందండి. ఇప్పుడే భోంచేసేసి ఇంకా కాసేపు రెస్టింగ్ టైమ్. సాయంత్రం పసుపు కుంకానికి అయితే ఇంకా అందరూ వస్తారనమాట. కాబట్టి ఇంకా దానికంతా రెడీ చేసుకోవాలి. అండ్ ఈ చీర స్పెషల్ చీర అనమాట. నాకు పెళ్ళిలో మా అత్త క్యాజువల్గా అనేసి ఒక చీర కొంటాం కదా, సో ఆ క్యాజువల్ శారీ చాలా బాగా అనిపించింది నాకు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. చీరనేమో అంటారు, నేను పేరేమో ఉంది నాకు తెలీదు, బట్ చాలా బాగా అనిపించింది. సరే భోజనానికి ఇంకా అనేసి మార్చుకున్నాను. మనం బాగా కనిపిస్తే మన రూమ్ పరిస్థితి ఇలా ఉంటుంది అనమాట మొత్తమును. ఇంక ఇవన్నీ సర్దుకోవాలి. కాసేపు పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకా సర్దుకుందాము అనేసి ఇంకా మళ్ళీ ఈవినింగ్కు రెడీ అవ్వాలి.
భోజనాలు అయితే చాలా బాగుండింది. అండ్ భోజనం చేసి ఇంకా ఇంటికి కానీ అందరికీ ప్యాక్ చేసి కానీ పంపించాము. ఎప్పుడు అంతే కదండి, ఇంట్లో ఏదైనాను ఇంకా అందరికీ పంపించడం మనకు అలవాటే కదా. కాబట్టి అందరికీ ప్యాక్ చేసి ఇంకా వెంటనే బయలుదేరుతూ ఉన్నారు చిన్న అత్త వాళ్ళందరూ. కాబట్టి వాళ్ళకైతే పసుపు కుంకుమ అయితే ఇచ్చేసాము. ఈవినింగ్ అయితేను ఇక్కడ ఇంటి దగ్గర అయితే అందరూ పిలిచామన్నమాట. కాబట్టి అన్నీ సర్దుకొనేసి ఇంకా ఈవినింగ్కి అయితే రెడీ చేసుకోవాలి. మా కాలనీలో ఒక మంచి విషయం ఏంటి అంటేను, ఎవరింట్లో ఏ పూజలు జరిగినా అందరూ వెళ్తామన్నమాట. అందరికీ మంచి ఒక అండర్స్టాండింగ్ అయితే ఉంది. మరి రోజు ఇంకా గంటలు గంటలు కలిసి మాట్లాడుకోకపోయినా ఏ ఇంట్లో ఏ పూజ అయినా ఏ ఈవెంట్ అయినాను అందరూ మాట్లాడుకొని కలిసి చాలా బాగా అందరూ ఒక ఇంట్లో అయితే గెట్ టుగెదర్ లాగా అయితే కలుస్తామండి. చాలా బాగుంటది. అండ్ మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ను ఇలా అందరూ వస్తారనమాట. అందరికీ ఇంకా ఈవినింగ్ పసుపు కుంకుమ తాంబూలాలు ఇవన్నీ ఇస్తాము. ఇక్కడ సంవత్సరానికి ఒకసారి ఇంట్లో చేసే Sathyanarayana Pooja, హోమము అండ్ వినాయక చవితికి కానీ అందరిని పిలుస్తామన్నమాట. అండ్ ఇంకా మొన్న మీకే తెలిసి ఉంటుంది, వరమహాలక్ష్మి పూజ చేసినప్పుడు కానీ నేను అందరిని పిలిచాను, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి. అండ్ మనము ఆల్మోస్ట్ అన్ని వ్రతాలకును ఇంటి దగ్గర ఉండే అన్న అందరూ అందరిని పిలిచి పసుపు కుంకుమ అయితే ఇస్తేను మంచిది కాబట్టిను అదొక పద్ధతి అయితేను ఫాలో అవుతాము.
పొద్దున్నుంచి ఇంకా సాయంత్రం దాకా టైం ఎలా పోయింది అని అస్సలు తెలియలేదు. ఫుల్ స్పీడ్లో వెళ్ళిపోయిందనమాట ఎంటైర్ డే. ఇంకా రేపటి నుంచి బ్యాక్ టు నార్మల్ రొటీన్. ఎంత స్ట్రెస్ ఉన్నా ఎంత టెన్షన్ ఉన్నా ఒక చిన్న పూజ, ఒక చిన్న గెట్ టుగెదర్, మన వాళ్ళు అనేవాళ్ళు మన చుట్టూ ఉంటేను చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఒక మంచి రిఫ్రెషింగ్ ఫీలింగ్ అనమాట. అండ్ ఆ పూజలో ఉండే ఒక పాజిటివ్ వైబ్స్ మనకు మొత్తం
ఎంటైర్ స్ట్రెస్ని కానీ లేకపోతే ఆ నెగటివ్ నెగటివ్ థాట్స్ని కానీ అన్నీను మొత్తం మార్చేస్తుంది. సో కాబట్టి ఇయర్లీ వన్స్ ఇలా పూజ పెట్టుకోవడం చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది.
వరమైన నీ మహిమలను పొగడి.
ఇంటి దగ్గర నేబర్స్ అందరూ పసుపు కుంకానికి వచ్చి వెళ్ళేటప్పటికీ ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది అనమాట. ఎందుకంటే అందరూ ఒకే టైంకి రారు కదండి, ఒకరి తర్వాత ఒకరు అందరూ వచ్చి అన్నీ అయిన తర్వాత ఇంకా నేను అత్త కూర్చొని కాసేపు ఇంకా <laughs> కబుర్లు అనమాట, అంతా అయింది అది ఇది అనేసి. సో అలానే మా రోజు అయితేను ఇలా జరిగిందనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి, అందరు బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. సో ఈ రోజుకైతే ఇదో వీడియోనండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితేను please do subscribe to my channel.